ఓ గాడిద పచ్చికలో పడుకొని హాయిగా నెమరేస్తోంది. గడ్డి మేసుకుంటూ అటువైపు వచ్చిందో వయసు మళ్ళిన ఎద్దు. దాని ఒంటిమీద వాతలు కనిపిస్తున్నాయి. విచారంగా ఉన్న ఎద్దును చూసి ఏం మిత్రమా అలా ఉన్నావు? అడిగింది గాడిద. దాని పలకరింపుకు కన్నీరు పెట్టుకుంటూ ఏం చెప్పను నా బాధ! ఒంట్లో శక్తి లేదు. ఉదయం సాయంత్రం అరక కడుతున్నాను. మా యజమాని కోడె ప్రక్కన కాడి లాగబోతుంటే ముల్లు కర్రతో చావబాదుతున్నాడు. ఇంకా రెండెకరాలు దున్నాల్సి ఉంది. ఎన్ని దెబ్బలు తినాలో అంది ఎద్దు. నీ బాధలు తప్పే ఉపాయం ఒకటుంది చెప్పమంటావా? అంది గాడిద. ఈ శిక్ష తప్పిస్తే నువ్వే నాకు దేవుడివి అంది. గతంలో నా యజమాని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నా మీద బట్టలు వేసి ఊరంతా తిప్పేవాడు. సరిగా ఆహారం ఉండేది కాదు. ఒకసారి జారి కిందపడ్డాను. నాలుగు రోజులు ఏదీ తినబుద్ధి కాలేదు. కడుపులో గట్టి దెబ్బేదో తగిలింది అనుకున్నాను.